జెండాను రూపొందించిన ఒక గొప్ప వ్యక్తి. ఆయన మనవరాలు ఒక ఆవిడ ఉంది, పింగళి చైతన్య. ఆవిడ కుబేరా సినిమాకి రైటర్గా కూడా వర్క్ చేసింది. ఆవిడేమో ఈ మధ్య ఆ వీడియో, అంటే ఆవిడదే అనమాట వీడియో చేసింది నేను. ఆ వీడియో నాకు ఎందుకో చాలా ఇబ్బందికరంగా అనిపించింది, అందుకనే దాని గురించి రియాక్ట్ అవుతున్నా. ఆవిడనింది ఆర్ఎస్ఎస్ అనేది ఈవిడికి ఎందుకో ఇబ్బందిగా ఉందంట, అంటే దేశాన్ని నాశనం చేసేది ఆర్ఎస్ఎస్ అనే విధంగా మాట్లాడింది. ఆవిడ అంటుంది, మనం పోరాడాల్సింది ఎవరితో? మోడీ గారితో కాదు. మోడీతో మనకు ప్రాబ్లం కాదు. మోడీ పోతే ఆదిత్యనాథ్ వస్తాడు, అప్పుడు పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అవుద్ది. సో మనం పోరాడాల్సింది మోడీతోనో కాదు, రాజకీయంగానే కాదు, మనం పోరాడాల్సింది ఆర్ఎస్ఎస్తో. అసలు దేశానికి వ్యతిరేకత ఏంటి? అసలు దేశానికి వ్యతిరేకత ఏంటంటే హిందుత్వం అంట. హిందుత్వం అనేది దేశానికి వ్యతిరేకత అంట. బుద్ధున్నే మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు, హిందుత్వం దేశానికి వ్యతిరేకత? హిందూ దేశంలో పుట్టి హిందూ దేశంలో పెరుగుతూ నువ్వు హిందుత్వం అనేది దేశానికి వ్యతిరేకత.